వాసవీ క్లబ్ ఇంటర్నేషనల్ వారోత్సవాల్లో భాగంగా వాసవీ క్లబ్ కెసిజిఎఫ్ రాక్ కపుల్స్ ఆధ్వర్యంలో స్థానిక గణేష్ చౌక్లో ఉన్న ప్రెస్ క్లబ్లో జర్నలిస్ట్ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. పలువురు సీనియర్ జర్నలిస్టులు, కెమెరామెన్లను దుస్సాలువా జ్ఞాపికతో సత్కరించి అభినందనలు తెలియజేశారు. జర్నలిస్టులు సమాజానికి అందిస్తున్న సేవలను కొనియాడారు. వాసవి క్లబ్ international programme coordinator N S P Rajesh, K C G F rock couples అధ్యక్షురాలు అరుణ, సెక్రటరీ సంతోషి, కోశాధికారి సాయిరాంల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. వారు మాట్లాడుతూ ప్రతి ఏటా సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు వాసవి వీక్ సెలబ్రేషన్స్ పేరుతో పలు సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని తెలిపారు. బ్లడ్ డొనేషన్ క్యాంప్, గ్రూపు నిర్ధారణ శిబిరం, ఉపాధ్యాయ దినోత్సవం వంటి కార్యక్రమాలు జరిగాయన్నారు. శుక్రవారం జర్నలిస్ట్ డే సందర్భంగా వారికి చిరు సత్కారం చేసి సమాజంలో వారు చేస్తున్న సేవలకు గుర్తింపు ఇవ్వాలనే ప్రయత్నం చేసినట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి సహకరించిన వారికి కృతజ్ఞతలు తెలిపారు.
ప్రతి సంవత్సరం లాగే ఈసారి వాసవి సెలబ్రేషన్స్ సెప్టెంబర్ ఒకటి నుంచి ఏడు వరకు జరుగుతాయండి. ఈ వారం రోజుల్లో మనకి రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తాము. సెప్టెంబర్ ఒకటో తారీఖున వాసవి క్లబ్ మన కేసీ గుప్తా గారి జయంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం చేశామండి. సెప్టెంబర్ రెండున మన వీటీ కాలేజ్ దగ్గర వాళ్ళకి మన బ్లడ్ గ్రూపింగ్ టెస్టులు, సెప్టెంబర్ మూడున పూర్ సర్వీ పూర్ పీపుల్కి ఫీడింగ్ కార్యక్రమాలు, ఆర్ఫనేజ్ హోమ్స్కి డొనేషన్స్, సెప్టెంబర్ నాలుగున మన సదనంలో చిన్న మన ఆడపిల్లలందరికీ ఎంపవర్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడం జరిగిందండి. సెప్టెంబర్ ఐదున టీచర్స్ డే సెలబ్రేషన్ చేశామండి. సదనంలో టీచర్స్ ఎవరైతే ఉన్నారో, primary school, high school, college teachers ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సన్మానం చేయడం జరిగిందండి. సెప్టెంబర్ ఆరు ఈ రోజున జర్నలిస్ట్ డే అండి. ఇవాళ మాకు ఈ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా మా జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా ప్రతి సంవత్సరం వాళ్ళు చేసే సర్వీస్ యాక్టివిటీ గురించి కానీ వాళ్ళు చేసే యాక్టివిటీస్ కానీ మేము గుర్తించి వాళ్ళకి ఏం చేస్తామంటే సెప్టెంబర్ ఆరో తారీఖున జర్నలిస్ట్ డే చేస్తామండి. అదే అదే ఈ ప్రోగ్రాంలో మెయిన్ భాగంగా ఏంటంటే మీ అందరికీ కూడా చిన్న సన్మానం చేయడం జరుగుతుందండి. సెప్టెంబర్ ఏడో తారీఖున మా క్లబ్లో ఎవరైతే శ్రేయోభిలాష్ డోనర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫెలిసిటేషన్ చేస్తామండి. ఆ కార్యక్రమం రేపు జరుగుతుందండి. ఇవాళ ఆరో తారీఖున జర్నలిస్ట్ డే సెలబ్రేషన్ జరుగుతాయండి.